Delhi మద్యం కేసులో B R S M L C Kavitha judicial remand పొడిగించారు. సిబిఐ కేసులో జూన్ మూడవ తేదీన కవిత రిమాండ్ను రౌస్ అవెన్యూ కోర్టు పొడిగించింది. ఈ మేరకు జడ్జి కావేరి బవేజా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కేసులో మార్చి ఇరవై ఆరు నుంచి కవిత జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఢిల్లీ మద్యం కేసులో B R S M L C Kavitha judicial remand పొడిగించారు. సిబిఐ కేసులో జూన్ మూడవ తేదీ వరకు కవిత రిమాండ్ను రౌస్ అవెన్యూ కోర్టు పొడిగించింది. ఈ మేరకు జడ్జి కావేరి బవేజా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కేసులో మార్చి ఇరవై ఆరు నుంచి కవిత జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. రైట్గా దీనిపై తాజా అప్డేట్స్ మా crime bureau chief Innareddy phone in ద్వారా అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, లిక్కర్ స్కామ్ లో B R S M L C Kavitha judicial remand పొడిగించారు అన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
సంజన, సిబిఐ కేసులో కవిత రిమాండ్ పొడిగించడం జరిగింది. జూన్ మూడు వరకు, అంటే పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ తరలించిన తరలించిన నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఆ పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ తరలించిన నేపథ్యంలో గతంలో కూడా ఆమె ఆ బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్న నేపథ్యంలో బెయిల్ రాకపోవడం, దీంట్లో ప్రధానంగా ఈ లిక్కర్ స్కామ్ లో ఏమైనా కీలక సూత్రధారి అయిన నేపథ్యంలో కోర్టు కూడా భావించి ఆమెకు బెయిల్ నిరాకరించిన నేపథ్యంలో ప్రస్తుతం ఆ ఈ రోజు జ్యుడిషియల్ రిమాండ్ సంబంధించి ఈ రోజు కూడా మళ్ళీ ఆమెను కవితను ఆ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసిన నేపథ్యంలో ఆ కవితను వర్చువల్ కోర్టులో హాజరుపరిచి ఆ జూన్ మూడు వరకు ఆమెను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో ఈమెను విచారించాల్సిన అవసరం ఉందని చెప్పినట్టు భావిస్తున్న నేపథ్యంలో ఆమెను జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించినట్టు మన సమాచారం. ఇదే కాకుండా దీంట్లో ప్రధానంగా గమనిస్తే ఆ ఈ ఛార్జ్ షీట్ కాపీలను కూడా ప్రస్తుతం ఆమెకు సబ్మిట్ చేశారు. ఫర్దర్ గా ఆమెను మరి మళ్ళీ మరోసారి విచారించేందుకు కూడా కోర్టు పర్మిషన్ తీసుకుని విచారించేందుకు కూడా రంగం సిద్ధమైనట్టుగా మనకు తెలుస్తుంది. మొత్తం మీద ఆ ఏమైనా ఇంకా విచారించాల్సిన అవసరం ఉంది కాబట్టి బెయిల్ కూడా నిరాకరించారు కాబట్టి ఆ యాజ్ యూజువల్ గా జూన్ మూడో తారీఖు వరకు ఎమ్మెల్సీ కవిత జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించడం జరిగింది. Sanjana.
Right, thank you for the updates Innareddy.